jagan చేసిన ప్రతి పని ఏదో దుర్మార్గపు పనిగా గత ఐదేళ్లు ఒక వర్గం మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రతి క్షణం విమర్శించేవారు. ఒక విధంగా చెప్పాలంటే jagan మీద పరోక్షంగా దాడి చేసేవారు. అది ఎటువంటి పనైనా jagan చేస్తే అది తప్పుడు పని అనే ధోరణిలో వాళ్ళు గత ఐదేళ్లు ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నించారు. ఈ నేపథ్యంలోనే prajavedhika విషయంలో కూడా ఇదే ధోరణిలో ప్రచారం చేశారు. jagan అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ప్రజావేదికను అది ఒక అక్రమ కట్టడమని కూల్చేశారు. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు jagan ఏదో దారుణం చేసినట్టుగా ప్రచారం చేశారు. కానీ వాస్తవాన్ని ఒకసారి పరిశీలిస్తే karakatta మీద భవనాలు కట్టడమే తప్పు అంటే కొందరు మాత్రం karakatta లోపల కట్టేశారు. అందులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా ఉంది. ఆ ఇంటికి వెనకాలే ఉండేది prajavedhika. karakatta లోపల భవనాలు అక్రమమని jagan ఆ ప్రజావేదికను మొదట కూల్చేశాడు. ఇంకా వెంటనే మిగిలిన వారు వెళ్ళి కోర్టులో స్టేలు తెచ్చుకున్నారు. jagan చేసింది కక్ష సాధింపు పని అని ఆరోపించారు. కానీ ఈరోజు ఆ ప్రచారానికి ప్రకృతే చెంప మీద కొట్టినట్టుగా సమాధానం చెప్పింది. ప్రస్తుతం కృష్ణానది వరదల కారణంగా చంద్రబాబు నాయుడు గారి karakatta మీద ఇల్లు మునిగిపోయిందని వార్తలు వస్తున్నాయి. దాన్ని నిన్న ప్రెస్ మీట్లో చంద్రబాబు గారు కూడా స్పష్టం చేశారు. అవును, మునిగిపోయిందంటూ మాట్లాడారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి ఇంటికన్నా నదికి ఇంకొంచెం దూరంలో ఉన్న మంతెన సత్యనారాయణ ఆశ్రమం కూడా ముంపుకు గురైన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఒకవేళ jagan ప్రజావేదికను కూల్చకుండా ఉండి ఉంటే అది కూడా ఈరోజు మునిగిపోయేది. ఎందుకంటే ఈ భవనాలన్నీ అక్రమంగా karakatta లోపల కట్టారు. కానీ ఇన్ని రోజులు వారికి మీడియా బలం ఎక్కువ ఉంది కాబట్టి ఇన్నాళ్ళు నిజాన్ని తెలియకుండా ప్రచారం చేశారు. కానీ ఈరోజు కృష్ణానది వరద వల్ల ఈ కట్టడాలన్నీ మునిగిపోవడంతో అవన్నీ అక్రమ కట్టడాలే అన్న నిజం బయటపడిందనే చెప్పాలి. దీంతో ప్రకృతి చెంప మీద కొట్టినట్టుగా సమాధానం చెప్పిందంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. అంతేకాకుండా నిన్న వరద బాధితుల ప్రాంతాల్ని పరిశీలించడానికి వెళ్లిన jagan మీడియాతో మాట్లాడుతూ karakatta లోపల ఉన్న చంద్రబాబు నాయుడు ఇంటిని కాపాడుకోవడానికి బుడమేరు గేట్లు అలర్ట్ లేకుండా ఎత్తివేశారు, అందుకే ఇంత నష్టం జరిగిందంటూ కూడా ఆరోపించారు. సో మొత్తానికి karakatta లోపల ఉన్న భవనాలు, prajavedhika అక్రమ కట్టడాలని jagan చేసింది దుర్మార్గమైన పని కాదని ప్రజలకు ఈ వరదల ద్వారా స్పష్టమైందనే చెప్పాలి.